ఉన్నాయి సిస్టమ్ అంతా మన డబ్బు ఉంది ఎవ్రీథింగ్ ఉంది మనం ఆ డబ్బుని ఇక్కడే వాడదాము మ్యాక్సిమం ఇక్కడ వాడేసాయి ఏంటన్నా నేను చెప్పేది ఇక్కడే ఖర్చు పెట్టు నీకు దాన్ని నాట్ ఓన్లీ దీనికోసం పెట్టుకోకుండా ఎలిఫెంట్ టూరిజం కోసం ఎంత వరకు నువ్వు వాడగలవు అవును అందుకంటే ఎక్కువ చేసేవాళ్ళు దానివల్ల మనం టూరిజం పెంచుకోవచ్చు మనుషులు వస్తారు పోతారు మళ్ళీ కూడా చూస్తాం ఏడేళ్ళు చూడాలంటే ఊరింటికి పోతారు చుట్టుపక్కల

మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇష్యూ లేదు మీరు లిస్ట్రిక్ చేయొద్దాన్ని ఎట్టున్నదే అందుకనే చేశాను ఫస్ట్ అంటే దీన్ని వైపు చేశాను ఫస్ట్ గ్రౌండ్ బౌన్ ఎల్ ప్రూఫ్ ప్రిఫ్టీన్స్ ఒకటి హ్యాంగింగ్ సోలర్ ఒకటి జనల్ క్లియరెన్స్ ఒకటి గేట్స్ ఒకటి సైనింగ్ ఫిన్స్ మ్యాంగో అండ్ అది ఫస్ట్ దీంట్లో సిసి కెమెరాస్ అంటే ఇర్జెనల్ నార్మల్ మా హై ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎఫెక్ట్ టు హౌసింగ్ అండ్ కేటరర్స్ సో ది ఎఫెక్ట్ ఎన్క్లోజర్ ఫాక్టికలా బాలకు అమాల్ అవ్వాల గోడడాలి అంటే ఆ అది తెలుసు ఎన్క్లోజర్ అమాల్స్ట్ ఉంటే ఎన్క్లోజర్ ఫాతిక్ పూల్ మా హౌసింగ్ క్వార్టర్స్ ఫాతిక్ పూల్ ఇస్ ఇంపార్టెంట్ మా హౌసింగ్ క్వార్టర్స్ డిస్పెన్సరీ కిచెన్ డాక్టర్ టు డాక్టర్ హమ రిసోర్స్ సెంగల్ ఎక్టివ్ సపోర్ట్ ప్రిపరేషన్ ఆఫ్ బిపిఆర్ సాలరీస్ అండ్ ఇన్ఫర్మేషన్ ఆ ఇంజిన్ టెక్నికల్ కన్సల్టెంట్స్ ఇక్కడ కొంతమంది మనం పెట్టుకుందాం ఆ अदर కంపెనీస్ ఇదన్నిని పెట్టుకొని కెప్ట పాస్ 3 4 6 అండ్ సిక్స్ అండ్ ప్రివెన్లీ తీసుకుందాం ఐదు దిట్లో ఫార్మ్స్ లో ఇట్లా ప్రిఫరెన్స్ కొట్టుకోవడానికి మిస్ ఉండదు మొత్తం దమ్ బి ఫస్ట్ బడ్జెట్ సెకండ్ ఎంతైతే ఫస్ట్ మార్క్ పెంచుకుంటాం సోలార్ ఫెన్స్ వెరీ ఇంపార్టెంట్ అందరూ మైండ్ లో పెట్టుకుని వెళ్ళినా అంటే ఎవరైనా చూడడానికి వచ్చిన వాళ్ళకు కంఫర్ట్గా ఉండాలి మీరు దానికి ఆ టూరిజం ఏదైతే అవసరమో మీరు ఒకసారి టూరిజం వాళ్ళతో కూడా మాట్లాడండి మీరు ఒకసారి బదిపూర్ పోయండి బదిపూర్ పోయి ఐడియా వస్తుంది వాళ్ళు ఎట్లా చేసినారు ఏంటి అది రెండు ఉన్నాయి కదా స్పాట్స్ బదిపూర్ ఒకటి ఇంకోటి